Praise the Lord. Good morning. ఈ దిన దేవుని వాగ్దానము దానియేలు గ్రంథము 6వ అధ్యాయము 16వ వచనము. నీవు అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షించును. దేవునికి ప్రియ సహోదరి సహోదరుడా, ఆ దినము దానియేలు యందు ఏదైనను ఒక తప్పును మోపి వారందరూ దానియేలుకు శిక్ష విధించాలని చూచి వారందరూ కూడా దానియేలు మీద ఏ నేరము చేయకపోయినను తప్పును మోపి సింహాల బోనులో పడేశారు. అయితే ఆ దినము మరి దానియేలు రాజు మరి తనను తప్పించడానికి ఎన్నో ప్రయత్నాలు చేశాడు, కానీ కుదరని పని అయింది. అయితే సింహాల బోనులోకి దానియేలు వెళ్తున్నప్పుడు ఆ రాజు అంటున్నారు, నీవు అనుదినము సేవించుచున్న నీ దేవుడు నిన్ను కాపాడును. అవును, ఈ దినము నీతో కూడా ప్రభుయేసు క్రీస్తు వారు మాట్లాడుతున్నారు. సింహముల వంటి మనుషుల మధ్యకు నీవు ప్రవేశిస్తున్నావా? నాగుపాముల వంటి మనుషుల మధ్యన నీవు జీవించుచున్నావా? అయితే నీవు నిత్యము సేవించుచు ప్రార్థిస్తున్న నీ దేవుడు నిన్ను కాపాడుతాడని, నిత్యము ప్రార్థిస్తున్న నీ దేవుడే నిన్ను కాపాడుతాడని ఆయన నీతో స్పష్టంగా మాట్లాడు. భయపడక, దిగులు చెందక ముందుకు సాగితే దానియేలును కాపాడిన దేవుడే ఈ దినము నిన్నును కాపాడుతానని ఆయన నీతో మాట్లాడుతున్నాడు. మనకు వాగ్దానం ఉంది కదా, మరి నీవు సింహములను నాగుపాములను త్రొక్కుదువు, కొదమ సింహములను భుజంగములను అనగద్రొక్కుదువని వాగ్దానం ఇచ్చిన దేవుడు ఈ దినము నీతో మాట్లాడుతున్నాడు. నీవు అనుదినము సేవించు, తప్పక సేవించిన దేవుడు నిన్ను కాపాడునని. ఆ దినము దానియేలును ఏ విధముగా దేవుడు కాపాడాడో ఈ దినం నిన్ను కూడా కాపాడుతానని ఈ ఉదయకాల సమయంలో వాగ్దానం ద్వారా నీతో దేవుడు స్పష్టముగా మాట్లాడుతున్నాడు. ఆమెన్. ప్రార్థన. సకలాశీర్వచనములకు కారణభూతుడు మా యేసు ప్రభువా, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు నాయన. నీ సుందరమైన నామానికి లెక్కలేని వందనాలు. ఈ ఉదయకాల సమయంలో వాగ్దానమును విన్న, వాగ్దానమును చూచిన ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించండి. ఆ దినము దానియేలును ఏ విధముగా సింహపు బోనులోండి కాపాడి ఉన్నావో ఈ దినము ఈ వాగ్దానమును చూచుచు ఉన్న, ఈ వాగ్దానమును వింటున్న ప్రతి బిడ్డను మరి సింహపు వంటి నాగుపాములు వంటి మనుషుల మధ్య జీవిస్తున్నారు కనుక వారిని కాచి కాపాడి దీవించి ఆశీర్వదించండి. యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమెన్.